హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోవాలని బిజెపి జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి సంపత్రావు అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంపత్రావు మాట్లాడుతూ హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి supervisor, patient car security guard పనులు చేయడానికి ప్రభుత్వం వద్ద కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి కాంట్రాక్టర్ నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అర్హత లేనటువంటి వ్యక్తుల నుండి వేల రూపాయలు తీసుకుని ఉద్యోగంలో పెట్టుకోవడం జరిగిందని సంపత్రావు ఆరోపించారు. దాని వలన హాస్పిటల్కు వచ్చే రోగులను సరిగ్గా పట్టించుకోకపోవడమే కాకుండా వారిని భయభ్రాంతులకు గురి చేస్తూ ఇక్కడ సరైన చికిత్స జరగదని, మీరు ప్రైవేట్ హాస్పిటల్స్ కు వెళ్లాలని వరంగల్, హన్మకొండ, కరీంనగర్, జమ్మికుంట లాంటి ప్రాంతాలకు పంపించి పేద ప్రజలను మోసం చేశారని సంపత్రావు ఆరోపించారు. ప్రైవేట్ హాస్పిటల్స్ తో కుమ్మక్కై లక్షల రూపాయల కమిషన్ తీసుకుని రోగులకు తీవ్ర నష్టం చేసిన కాంట్రాక్ట్ ఉద్యోగులపైన ఉన్నతాధికారులకు ఫిర్యాదు వెళ్లడంతో జిల్లా కలెక్టర్ దీనిపైన విచారణ జరిపి అక్రమాలు జరిగాయని నిర్ధారణ కావడంతో సుమారుగా 20 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించి చేతులు దులుపుకున్నారని సంపత్రావు వెల్లడించారు. కానీ ఎలాంటి అర్హత లేకున్నా వేల రూపాయలు తీసుకుని ఉద్యోగం ఇచ్చిన హాస్పిటల్స్ కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోకపోవడం దురదృష్టకరమని అన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి పేద ప్రజలను నిండా ముంచడానికి కారణమైనటువంటి కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకుని అతని కాంట్రాక్టు రద్దు చేయాలని సంపత్రావు డిమాండ్ చేశారు. లేనట్లయితే ఇలాంటి అక్రమార్కులకు అడ్డు అదుపు లేకుండా పోతోందని అన్నారు.